ఫిబ్రవరి ఇరవై ఆరున నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తున్న మహాశివరాత్రి రోజు ఉపవాసం చేయలేని వారు ఈ పండు తినండి చాలు. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన అత్యంత పవిత్రమైన శక్తివంతమైన మహాశివరాత్రి రాబోతుంది. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన మహాశివరాత్రి ఇది. ఈ శివరాత్రి నూట నలభై నాలుగవ సంవత్సరం తర్వాత వస్తున్న మహాకుంభమేళా సమయంలో వస్తుంది. ఇలాంటి మహాశివరాత్రి మళ్ళీ జన్మలో కూడా రాదు. మాఘ బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను మనమందరం భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనసును శివుడికి దగ్గర ఉంచుట అని అర్థం. శివ ధ్యానం చేయాలి. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కరూ ఆనందాన్ని కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆనందాన్ని పొందాలి అంటే మార్గం ఏమిటి అంటే శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుడిని మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలి అంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు. నిద్ర వస్తుంది. అలానే మన మనసు ఇతర విషయాలపై వెళుతుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలు వర్తించవు. అలాగే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం కూడా తట్టుకోలేదు. కాబట్టి ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరం అంతా కూడా పని చేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనుకునేవారు కొద్దిగా పలహారం తీసుకోండి. అందరికీ కాకుండా ఉపవాసం చెయ్యలేని వారు మాత్రమే సీజనల్ పండ్లు తినండి. శివరాత్రికి మనకు సపోటా, పుచ్చకాయ, ద్రాక్ష ఇలాంటి పండ్లు దొరుకుతాయి. పరిమితంగా అరటి పండ్లు తినాలి. ఎక్కువగా అరటి పండ్లు తినకూడదు. ఫ్రూట్ జ్యూస్లు తాగవచ్చు. ఇక మరి ఉండలేని వారు మూడు సార్లు నిమ్మరసం తాగుతూ ఉండాలి. ఇలా త్రాగటం వలన మీకు శక్తి వస్తుంది.
ఈ విధంగా శివరాత్రి రోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు త్రాగవచ్చు. వండిన ఆహార పదార్థాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే పుణ్యఫలం దక్కుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకొని మీ మనసులో ఆ శివ రూపాన్ని అంటే స్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీ మనసులో జపించుకుంటే ఎన్నో జన్మల పుణ్యఫలాన్ని పొందుతారు. అలాగే ముక్తి లభిస్తుంది, శివ సాహిత్యం లభిస్తుంది. ఓం నమః శివాయ అనే మంత్రం ఆ మహాశివుడే మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ మహాశివరాత్రి రోజున జపించడం వలన ఎలాంటి పాపాలైనా నశించిపోతాయి, మీకు ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే మహాశివరాత్రి రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలు అన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో మారేడు మొక్కను నాటండి. తద్వారా మీకు అఖండ సంపదలు కలుగుతాయి. అలా కుదరకపోతే మీ ఇంటి దగ్గర చిన్న కుండీని ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో మారేడు మొక్కను నాటి ఆ మారేడు మొక్క దగ్గర శివలింగం ఉంచి అక్కడ జలాభిషేకం చేయండి. నీళ్లతో అభిషేకం చేసుకోండి. ఇలా శివునికి పూజ చేసి చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అఖండ ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తుంది. ఒక మారేడు దళాన్ని ఆ పరమశివునికి ఎన్నిసార్లు అయినా సమర్పించవచ్చు. అలాగే పూజలో కూడా వాడుకోవచ్చు. అలాగే కింద పడిన మారేడు దళాన్ని కూడా శుభ్రంగా కడిగి శివ పూజకు వినియోగించుకోవచ్చునని ఆచారమయూకం అనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజున అఖండ సామ్రాజ్యాధిపత్యం రావాలి అంటే బ్రహ్మాండమైన పదవులు, అద్భుత రాజయోగం, అలాగే ప్రమోషన్లు రావాలి అంటే కొబ్బరి నీళ్లతో ముంచిన మారేడు దళాన్ని శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి.
ఇలా చేస్తే మహా ఐశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర పదకొండు దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మహాశివరాత్రి రోజున ఆడవారు కానీ మగవారు కానీ మారేడు చెట్టు దగ్గర ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి పద్మం ముగ్గు వేసి అందులో పదకొండు మట్టి ప్రమిదలు ఒకదానిలో మరొకటి పెట్టి మూడు వత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనెను లేదా ఆవు నెయ్యి పోసి ఎవరైతే పదకొండు దీపాలు భక్తి పూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చుని ఉంటే, అంటే ఆ పదకొండు దీపాల దగ్గర కూర్చుని నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారు. వారి ఇంట్లో అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఆ శివయ్య అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. పదకొండు ప్రమిదల్లో మహాశివరాత్రి రోజు మారేడు వృక్షం కింద దీపాలు వెలిగిస్తే ఈ పదకొండు దీపాల వలన మీ ఏడు జన్మల్లోని పాపాలు, దోషాలు, దరిద్రాలు మొత్తం పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు జీవితంలో భోగభాగ్యాలతో జీవిస్తారు. అలాగే మహాశివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరాన్నం కానీ నెయ్యి కానీ దానంగా ఇస్తే వారు ఏడు జన్మల్లో కూడా దరిద్రులుగా పుట్టరని ధర్మచందు అనే గ్రంథం వివరిస్తుంది. జీవితంలో ఆర్థిక బాధలు అనేవి రాకుండా ఉండాలి అంటే, జీవితంలో దరిద్రం అనేది లేకుండా ఉండాలి అంటే, జీవితంలో డబ్బుకు ఎప్పుడు లోటు లేకుండా ఉండాలి అంటే మహాశివరాత్రి రోజున ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే ఆ వృక్షం సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నం లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా మహాశివరాత్రి రోజున చేస్తే జీవితంలో మీరు దరిద్రులు కారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని ధర్మచందు అనే గ్రంథంలో చెప్పారు. అలాగే మహాశివరాత్రి రోజున పరమశివునికి మారేడు దళాన్ని సమర్పించడం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళములతో పూజ చేస్తే ఆ సమయంలో కాడ తీయకుండా పూజ చేయాలి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసే వారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మహాశివరాత్రి రోజున మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేయటం వలన ముక్కోటి దేవతలకు ప్రదక్షిణలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అంటే మహాశివరాత్రి రోజున మీరు మారేడు వృక్షం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో మూడు ప్రదక్షిణలు చేసినంత మహాపుణ్యం లభిస్తుంది. ఏకబిల్వం శివార్పణం అని శివుడికి అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇవి వింటే ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. ఆ మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో శివార్చన చేయటం వలన కాశీ క్షేత్రంలో కాశీక్షేత్రంలో శివలింగం ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అలాగే వంద అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం కలుగుతుంది. అంతేకాదు, వెయ్యి అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలం లభిస్తుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మారేడు దళాన్ని మహాపురాణాలు గొప్పగా చెప్పాయి. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్న, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, ఇతర సమస్యలు ఉన్న మారేడు దళాన్ని తీసుకుని శివలింగంపై వేస్తారు. మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వ దళం శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మారేడుకు శివప్రియ అని మరొక పేరు ఉంది. బిల్వదళం పొరపాటున కూడా కాలికి తగిలితే ఆయుష్ క్షీణిస్తుంది అంటారు. ఇది శివుడి బిల్వం ఇంటి ఆవరణలో ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం, తూర్పున ఉంటే సౌఖ్యం, పశ్చిమాన ఉంటే సంతాన అభివృద్ధి, దక్షిణాన ఆపదల నివారణ. మన శాస్త్రంలో చెప్పిన ఐదు లక్ష్మీ స్థానాల్లో మారేడు దళం లక్ష్మీ స్థానంగా చెప్పబడింది. ఈ విధంగా మారేడు దళాలతో పూజ చేసి సకల ఐశ్వర్యాలను, సకల సంపదలను పొంది సంతోషంగా హాయిగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.